ఆచరించకపోయినా సకాలంలో ఉపవాసం మాత్రం చక్కగా చేయాలి. ఏకాదశి నియమాలు లేదా ప్రత్యేకించిన నియమాలు, అర్క పర్వద్వయే రాత్రౌ చతుర్దశి అష్టమీ దివా ఏకాదశ్యా మహోరాత్రం భుక్త్వా చాంద్రాయణం చరేత్ అని సామాన్య నియమం ఉంది. ఆ నియమం ప్రకారం నడుచుకోవాలి. ఆదివారం రాత్రి ఏమీ తినకూడదు. పర్వద్వయే రాత్రౌ అమావాస్య రోజు రాత్రి, పౌర్ణమి రోజు రాత్రి ఏమి తినకూడదు. చతుర్దశి రోజున పగలు భోజనం చేయకూడదు. అష్టమి రోజున పగలు భోజనం చేయకూడదు. ఏకాదశ్యాం ఏకాదశి రోజు పగలు రాత్రి రెండు పూటలా భోజనం చేయకూడదు అనేటువంటి ఉపవాస నియమాన్ని ప్రాథమికంగా పాటించుకోవాలి. ఇది ఉపవాస నియమంలో మొదటి మెట్టు. ఇంకా 150 మెట్లు ఉన్నాయి. ఆ మెట్లన్నీ కూడా తెలుసుకుని వాటిని ఆచరించుకోవాలి. పితృదినాల్లో రాత్రిపూట తినకూడదు. ఏమైనా తర్పణాలు లాంటివి చేస్తే ఆ రోజు రాత్రిపూట తినకూడదు. లేదా తల్లి తండ్రి శ్రాద్ధాలు వచ్చిన రోజున ఆ రోజు రాత్రిపూట తినకూడదు. ఇలాంటి భోజన నియమాలు, ఉపవాస నియమాలు ఉన్నాయి. ఆ నియమాలన్నిటినీ పాటించుకోవాలి. ఇది కాక శివరాత్రి ఇలాంటివన్నీ ప్రత్యేకం, అవి ఉండనే ఉన్నాయి. శివరాత్రి, కృష్ణాష్టమి ఇవన్నీ నిత్యోపవాసాలు, వాటన్నిటిని కూడా పాటించుకోవాలి. ఉపవాసాలను శారీరకంగా ప్రధానంగా చేయాలి. అంటే తిండి తగ్గించుకోవాలి బాగాను. ఎలాగో తగ్గిన తిండిని శ్రద్ధగా తగ్గించుకోవాలి. శారీరకంగా ఈ పని చేసుకుని ఆత్మతత్వం దాన్ని అందుకునేందుకు మనం ఏం చేయగలం అనే దాని మీద ఆలోచన మానసికంగా చేసుకుంటూ ఉండాలి అని మహర్షి గారు చెప్తున్నారు. యదాకల్పస్వక్రియాయాం వ్యాధిభిర్జరయాథవా ఆన్వీక్షిక్యాం వా.